Seven eight six news channel media, your voice, our report.
ఈ మధ్యకాలంలో అయితే నెల్లూరులో మర్డర్లు, గంజాయి, డ్రగ్స్, సొల్యూషన్, మత్తు పదార్థాలకైతే కొంతమంది యువకులు, రౌడీ షీటర్లు అయితే రెచ్చిపోతున్నారు. అదేవిధంగా మొన్న అయితే చూసాం, పెంచలే అని తన వార్డులో మత్తు పదార్థాలకి, గంజాయిలకి, ఈ డ్రగ్స్ మాఫియాకి ఆయన ఒక టీంగా ఏర్పాటు పడి ఆయన స్నేహితులతో ఆ వార్డులో అయితే ఒక సదస్సు అయితే పెట్టాడు. మన వార్డు, మన ఏరియా బాగుండాలని చెప్పి స్థానిక టీడీపీ నాయకులతో, లీడర్స్తో కలిసి అక్కడ ఉండే స్థానిక పరిధిలో పోలీస్ స్టేషన్లో సీఐ గారిని కూడా ఇన్వైట్ చేసి ఆయన అయితే ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశాడు. ఆ విధంగా ఆయన పోరాడుతూ ఉంటే అతి దారుణంగా ఈ గంజాయి బ్యాచ్, లేడీ డాన్స్ అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి పెంచాలని పెంచలే అని నరికి అయితే చంపారు. చాలా బాధాకరమైన విషయం. నెల్లూరు మొత్తం షేక్ అయిపోయింది ఈ సంఘటన విని. తర్వాత రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు విషయం గ- తెలుసుకొని ఆ కుటుంబానికి అండగా నేను ఉంటానమ్మా, మీ పిల్లలు ఎంతవరకు చదివినా కూడా ఐఏఎస్, ఐపీఎస్ కూడా నేను చేపిస్తానని చెప్పి ఆయనైతే ఆ కుటుంబానికి అండగా ఉండి ఆ బ్యాగ్ తీసుకొని పది లక్షల రూపాయలు మీడియా ముందు ఆ కుటుంబానికి అండగా నిలబడి కోటంరెడ్డి శ్రీ- శ్రీధర్ రెడ్డి గారు అండగా నిలబడ్డారు. ఒక ఎమ్మెల్యేగా పోయిన ప్రాణం అయితే నేను తీసుకురాలేను, మీ కుటుంబానికి నేను ఖచ్చితంగా అండగా ఉంటానని చెప్పి తెలియజేశారు.
ఎవరైతే పెంచలయ్య గారిని దారుణంగా చంపారో వాళ్ళకి కఠిన శిక్షలు పడాలి.
Seven eight six media exclusive report.
ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఒకటి. రెండోది, పెంచలయ్య చావు అనేది ఒక ఆశయం కోసం చచ్చిపోయిన చావు.
ఒకటి, పెంచలయ్య గారిని దారుణంగా చంపినటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షలు పడాలా. ఆ కఠిన శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే మరోసారి ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గడగడ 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 వణికే విధంగా ఈ గంజాయి బ్యాచ్ ఊరును వదిలి వెళ్లే విధంగా, మళ్లీ జీవితంలో గంజాయిని ప్రోత్సహించకుండా చేసే విధంగా ఆ యొక్క పెంచలయ్య గారి హంతకులకి కఠిన శిక్షలు పడాలా. ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.